విశాఖ జిల్లాలో నక్కపల్లి మండలం కాగిత వద్ద జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ, ద్విచక్ర వాహనం, కారు ఢీకొన్న ఘటనలో 11 మంది మరణించారు. విశాఖ నుంచి తుని వైపు వేగంగా వెళుతున్న కారు టైరు పేలి అదుపు తప్పి అవతలి రోడ్డు మీదకు దూసుకెళ్లింది. అక్కడ ద్విచక్ర వాహనాన్ని లారీని ఢీకొంది. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనం వెనుక ఉన్న వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మరో వ్యక్తి గాయపడ్డాడు. లారీ కింద చిక్కుకోవటం వల్ల కారు నుజ్జునుజ్జైంది. పెద్ద ఎత్తున వచ్చిన స్థానికులు గాయపడ్డ వారిని బయటకు తీశారు. స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గురైన కారు నెంబర్ AP 16 BZ 5624.